హాయ్ హలో ఫ్రెండ్స్, మా గిరిజనులు ఎక్కువగా తినే కొండ దుంపనైతే మీకు చూపించబోతున్నాను. నేను మా పిన్ని వాళ్ళతో కలిసి అడవి దుంపల కోసం అయితే వెళ్తున్నాను.
ఈ
కొండ దుంపలు తినడం వల్ల ఎంత హెల్త్ బెనిఫిట్స్ మీకు తెలుసా? రోగ నిరోధక శక్తిని అయితే తగ్గిస్తుంది. ఈ దుంప తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ కరిగిపోతాయి. అంతేకాకుండా మన బోన్స్ స్ట్రాంగ్ గా అవుతాయి. ఎన్నో మినరల్స్ కలిగి ఉండే దుంప ఇది. అడవికి వచ్చి చాలా సేపు అయింది, దుంప బడ్డ అయితే కనిపించలేదు.
లేదు.
ముగ్గురుము మూడు వైపులు వెళ్ళి వెతికాం కానీ కనిపించలేదు. ఈ రోజు దొరుకుతుందో లేదో అని అయితే అనుకున్నాను.
నేను
నాకు తినే అదృష్టం లేదేమో అందుకనే కనిపించట్లేదు. అలా అనుకున్నానో లేదో మా పిన్ని పిలిచింది, దుంపబడ్డు కనిపించిందని. వెంటనే లేట్ చేయకుండా తవ్వడం అయితే స్టార్ట్ చేస్తాను. తవ్వడం రావట్లేదని మా అత్తయ్యనైతే నేను పిలిచాను. బయట బయటే ఉంటాయి అనుకోవచ్చు, చాలా లోపలికి అయితే ఉంటాయి. ఈ దుంపలను తవ్వడం పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. అలవాటైన వాళ్ళు చాలా సులువుగా దుంపలను అయితే తవ్వుతారు. మా అత్తయ్య నేను చాలా సేపటి నుండి తవ్వుతుంటే దుంపలు ఇప్పటికైతే కనిపించాయి. మనం తవ్వి తీసిన దుంపలు అయితే నిగనిగలాడిపోతున్నాయి. ఇలా ఈ దుంపలను చూస్తుంటే తినేయాలనుంది పచ్చిగానే. మొత్తానికి టబ్బు నుండి అయితే దుంపలు దొరికాయి. మీరు ఎప్పుడైనా అడవి దుంపలు తినుంటే కామెంట్ చేయండి. మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో ఎలా అనిపించిందో మాకు తెలియజేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే ఫాలో చేయండి. Thank you.